హాయ్ అండి, ఇక్కడ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ కాబట్టి స్వీట్స్ ఇంటికాడే గులాబ్ జాములు అయితే చేశానండి.
Welcome back to our channel. మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అనమాట. ఇంకా మీ అందరూ రాఖీ అయితే కట్టేశారా? నేనైతే కట్టలేదు అనమాట. ఇప్పుడు తయారయ్యాను. తర్వాత మా తమ్ముడికి అయితే ఇప్పుడు కట్టబోతున్నాను. అయితే ఈ విధంగా అయితే రెడీ అయ్యాను అనమాట. నా డ్రెస్ బాగుందా చెప్పండి. గిఫ్ట్ అనమాట.
వాళ్ళ అక్క కోసం తీసుకొచ్చాడండి చైతన్య గిఫ్ట్.
ఇలా డేట్ ఉందో నాకు తెలియదు అనమాట. అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అసలు మేము మనకి కట్టగానే తెలిసిపోద్ది కదా తర్వాత, లేకపోతే ఈవిడ తెలియట్లేదు ఏంటి అనుకుని ఏడు తెచ్చాడు. 100 అయితే స్పీడ్ లేదనుకుని గులాబ్ జామున్ అయితే చేసిందనమాట. రాఖీస్ అయితే తీసుకొచ్చామన్నమాట. మా తమ్ముడికి అయితే గులాబ్ జామున్ అయితే ఇష్టము. ఆగు.
లేనా తప్పాలి కనకూడదు. ఓయ్ రాఖీ కట్టేసింది. మీ తమ్ముడికి ఇష్టమైన గులాబ్ జాములు అండి. ఓ ఒక్క నోటికే ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి, అలాగే అట్టకూడదు. అక్క కాల్ మొక్కున్నాను.
Bubbly, where is my gift? Gift? ఈరా ఈరా ఇచ్చేవా? ఇచ్చే. ఓపెన్ చేద్దాం ఇప్పుడు. మా సాత్విక సాన్విక చెల్లెలు ఉన్నారనమాట. వాళ్ళైతే కట్టమన్నారు నాకు, అయితే నేను కడుతున్నాను ఇప్పుడు. చూడాలి, నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నది.
అచ్చా అవి.
Bye. Please like, share, subscribe.
ఇంకా మా పాప అయితే రాఖీ అయితే కట్టేసిందండి. చూశారు కదా, వాళ్ళ అల్లరి అయితే అయిపోయింది. ఇంకా మా పక్కన అమ్మాయి అయితే వచ్చిందండి. పక్కింటి అమ్మాయి క్వార్టర్స్లో ఉంటారు. వాళ్ళైతే వచ్చి ఇంకా రాఖీ అయితే కడుతుంది. ఇద్దరు పిల్లలు వచ్చారు. ఇంకా తెలుగు ఆమె కూడా ఒక ఆమె వచ్చిందండి. ఇంకా ముగ్గురు కలిపేసి ఇంకా అబ్బాయికి అయితే రాఖీ కడుతున్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఎక్కడో ఉంటాము కానీ ఎన్ని సెలబ్రేషన్లు కూడా సరదాగా పిల్లలు పిల్లలు, పెద్దలతో పెద్దలతో కలిసి చేసుకోవడం చాలా హ్యాపీగా అయితే ఉంది మాకు.
मैं और मेरी
पकड़ पकड़ पकड़ना ऐसे बंद
బందులు బందులు బందులు.
Oh my God, कितनी राखी है। అవి ఒకటి మీరు కడతారు.
पागल, कोई बात नहीं।
Oh my God.
ये देखो लॉलीपॉप। ये देखो, ये लॉलीपॉप।
देख आराम से।
अरे अरे आंटी।
అక్కడ వాళ్ళ కోసమని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నామండి. నాకు ఎందుకో బ్యాంగిల్స్ అయితే ఇవ్వాలనిపించింది. చేతికి గలగల ఆడుతుంటే బాగుంటుంది కదని. ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు వాళ్ళు. మా అబ్బాయి చేయి చూడండి, ఫుల్గా అయితే నిండిపోయింది. వాడు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడు. ఎందుకంటే అందరూ నాకు కట్టారు, చేయి మొత్తం ఫుల్గా అయిపోయింది అని చెప్పేసి. ఇంకా ఇలా ప్యాక్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చాను. తన గిఫ్ట్ కూడా ఇచ్చాడు కదండి. ఇంకా మా ఆయన అయితే వచ్చారండి డ్యూటీ నుండి. వచ్చిన తర్వాత మా పాప రాఖీ అయితే మా ఆయన కడుతుంది. ఎందుకంటే వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు కానీ ఎప్పుడు కూడా అంటే అనుకోక డ్యూటీ పరంగా మరి బయటే ఉంటారు కాబట్టి అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఈసారి మా పాప అయితే కట్టిందండి.
ఇప్పుడు ఆరు తిన్నావురా గులాబ్ జాములు తెల్లనేసి
రాఖీ అయితే ఇద్దరు కూడా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి.
స్వీట్లు ఎక్కువ తినకరా నాయన.
వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే ఇంత చక్కగా చేసుకున్నాం. ఇంకా మా ఆయన కట్టినందుకు తను కూడా కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ఇంకా గిఫ్ట్ మా అబ్బాయి ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇద్దరికి కలిపి ఇచ్చేసారు. ఇంకా మా పాప అయితే గిఫ్ట్ అయితే ఓపెన్ చూడడానికి ఇంకా చాలా ఎప్పటి నుండో మార్నింగ్ నుంచి ఉంటుంది, ఏమి ఇచ్చాడో ఏమి ఇచ్చాడో అని చెప్పి. మాకెవ్వరికి తెలియదండి. తన పాకెట్ మనీతో అయితే మాత్రం గిఫ్ట్ అయితే ఇచ్చాడు. కంపర్ బాక్స్ కొంటానని చెప్పాడు నాతో, కానీ పౌచ్ అయితే కొనేసి ఇచ్చాడు. వాళ్ళ అక్కకి ఎంతో ఇష్టంగా ప్రేమగా తనే షాప్కి వెళ్ళి కొనేసి ప్యాక్ చేసి అయితే తీసుకొచ్చాడు.
టెంపర్ బాక్స్ కొన్నా నువ్వు? పౌచ్ కొన్నావా?
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా పైనింటి పాప చిన్న పాప అండి. తనకి 1 ఇయర్ అయినా ఇంకా అవ్వదు. ఆ పాప కూడా కడతానని చెప్పింది. ఇంకా బాబు అయితే ఈవినింగ్ టైం అయితే ఇది కట్టించుకున్నాడండి. ఈవినింగ్ టైం పాప పడుకొని లేసింది. అప్పుడు ఇంకా వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అయితే రమ్మంది, కడదాం రామని. ఇంకా పాప చేత అయితే కట్టించేసాము. ఇంకా బాబు బాబు ఇక్కడ చూడండి.
హ్యాపీ రక్షాబంధన్ రచన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. రక్షాబంధన్కి అన్నకి తమ్ముడికి అందరు రాఖీలు కట్టేశారా? కట్టకపోయిన అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళందరికీ పంపించేశారండి. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం అనేది రావడం. వాళ్ళు ఏదో ఇస్తారు కదా, మనం ఏమో తీసుకుంటామని ఎప్పుడు కూడా ఉంది. పుట్టిన నుండి మళ్ళీ మనం చనిపోయిన దాకా మన కష్టంలో సుఖంలో తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాఖీని అయితే ప్రతి ఒక్కరు కూడా కట్టుకోండి. అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరో ప్రతి ఒక్కరికి ఈ చాయిస్ అయితే రాదండి. కొంతమందికి ఈ చాయిస్ అయితే వస్తుంది. నాకు కొంతవరకు అయితే చాయిస్ వచ్చింది. ఇప్పుడు కడదామన్నా కూడా కట్టడానికి అయితే లేరు. దేవుడి దగ్గరికి వెంటనే తీసుకోవడం వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మేము ఎవరికి కడదామన్నా కూడా వార్డ్రోబ్లో మేము ఉంచుకోలేమండి. బయట వాళ్ళకి ఎవరు కట్టాలన్నా కూడా మనసు రాదు. అది ప్రతి ఒక్కరు వినియోగించుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ రక్షాబంధన్.